హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు ఉదయాన్నే లేచానండి. ఇంకా లేచిన తర్వాత ఇల్లంతా గందరగోళంగా ఉందండి. ఇంకా ఈరోజు వీడియోలో ఏంటంటే చిన్న ఫంక్షన్ ఉందండి. మెచ్యూర్ అంటే ఓనీల ఫంక్షన్ అనమాట. వాళ్ళకి ఇద్దరు పాపలు, వాళ్ళకి ఓనీలు ఇస్తున్నారు. అది ఓనీల ఫంక్షన్ అనమాట. అయితే మా చిన్నమ్మాయి ఉంది కదండి, మా చిన్నమ్మాయి వాళ్ళ ఆడబిడ్డ మనవరాళ్ళు అనమాట. వీళ్ళిద్దరు చిన్నపిల్లలు. ఆ మనవరాళ్ళ ఫంక్షన్ అయితే ఇంకా మాకు ఇంట్లోదే కదండి, ఇంక వెళ్ళాలి ఈరోజు. ఇంక ఇదిగోండి, లేవగానే ఈ శాండిల్ లైట్ వేసుకొని ఇంకేం చక్క అమ్మవారి పాటలు లేదా ఏది విన ఏది వినాలనిపిస్తే నాకు అదే వింటానండి. అమ్మవారు స్తోత్రాలు అవన్నీ పెట్టుకొని వింటూ ఉంటాను, అలాగే పని చేసుకుంటూ ఉంటానండి. ఇంక ఇదిగోండి, ఈ ఫోన్లో పెట్టుకొని, ఇంక రెండో ఫోన్ ఉందండి, ఇంక ఈ ఫోన్లో పెట్టుకొని వింటూ ఉంటానండి. ఏది వినాలనిపిస్తే అది వింటూ ఉంటాను. లలితా సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ, అలాగే వారాహి నా నామాలు ఉంటాయి కదండి. అలాగే ఇంకోటి ఉంటుంది కదండి అమ్మవారిది మణిద్వీప వర్ణన ఉంటుంది కదా, అలా ఏది అనిపిస్తే అది వింటా పని చేసుకుంటానండి నేను. అది టీవీలో అంటే వాళ్ళు వేసే వస్తాయి కానీ మనకు నచ్చినవి రావు కదా. ఇక అందుకని ఇక నాకు నచ్చినవి అవి పెట్టుకొని వింటా పని చేసుకుంటూ ఉంటానండి. ఇంక ఇదిగోండి, వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇక బట్టలు ఉతికి ఆరేసి వెళ్ళిపోయామనుకోండి, ఇక వచ్చేటప్పటికల్లా ఆరిపోతాయి కదా. ఇక అందుకని ఇక వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసేస్తున్నాను అనమాట. ముందు ఈ పని అయిపోయింది అనుకోండి, ఇంకే పని అయినా చేసేసుకోవచ్చు కదా. ఇంక ఇదిగోండి, నా శారీస్ పట్టు చీరల శారీ కలెక్షనేనండి నా అన్నీ. ఇక్కడ ఇలా ఎక్కడికన్నా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు మాత్రం ఈ శారీసే కట్టుకుంటాను నేను. బయట అంటూ శారీస్ నేను కన్ అసలు కొనండి, ఎందుకంటే వేలకు వేలు చెప్తూ ఉంటారు. వాటి బడ్జెట్ ఎంత ఉంటుంది అనేది మాకు మేము నేర్పిస్తాం కాబట్టి మేము మాకు ఒక ఐడియా ఉంటుంది కదా, అందువల్లనే నేను తీసుకున్నాను అనమాట. చాలా అంటే మా చేతికి మాకు తయారయ్యేది ఒకటైతే బయట రేటుకి వెళ్ళేటప్పటికి చాలా రేట్ అయిపోయిద్ది. అందువల్ల నేనైతే అసలు బట్టలు బయట అనేవి తీసుకోనండి. చీరలు నాకు తయారుంది కాబట్టి ఇంకా మా మగ్గాల మీద శారీసేనమాట నేను తీసుకునేది. ఇదిగోండి, నేనైతే లంగా క్లాత్లు విడిగా తీసుకొని కుట్టిస్తానమాట. ఇలా మామూలు లంగాలు అంటాము, మా అమ్మ ఇలాగే కుట్టించేదండి నాకు, ఇంకా అవే అలవాటు అనమాట. రెడీమేడ్గా కూడా తీసుకోను. ఇంక ఇదిగోండి, సిల్వర్ జరీ అనమాట, చీరంచు సిల్వర్ జరీ. ఇది రఫ్గా వాడుతున్నానండి. రఫ్గా వాడినా కూడా మనం పట్టు చీరలు అనేవి మెయింటెనెన్స్లోనే ఉంటుందండి. ఎట పడితే అలా చేసామనుకోండి చీర అనేది పాడైపోయింది అనమాట. ఇప్పుడు ఈ చీర తీసుకొని దాదాపు ఐదు సంవత్సరాలు అయిందండి.
ఐదు సంవత్సరాల పైనేనండి, ఐదు సంవత్సరాల పైనే కానీ యువతలకు లేదు. ఇక ఇదిగోండి వన్ గ్రామ్ గోల్డ్ అనమాట ఇది. నాకు అన్నీ బంగారం అంతా ఉంది కానీ బ్యాంకులో పెట్టేస్తామండి. ఇక్కడ అంటే మాకు అంతా పొలాలు అన్నీ ఉంటాయి కదండి, కొంచెం మాకు భయమేనండి మా ఏరియా. ఎందుకు వచ్చింది బంగారం అంతా తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టేసుకున్నాం అనుకో, ఏ బాధ ఉండదు కదా. ఇక ఇవన్నీ మనకి ఎటు ఉంటానే ఉంటుంటాయి, దొరుకుతూనే ఉంటాయి కదా. అదిగాక మాకు వ్యాపారానికి సంబంధించి పెట్టుకుంటా వస్తుంటాడు మా వారు, ఇక దానికి వాడుతూ ఉంటుంటారనమాట. అందుకనే నేను పెద్దగా గోల్డ్ అనేది నేను వేసుకోను, ఉన్నా కానీ వేసుకోవటానికి లేదనమాట. అన్నీ ఉన్నాయి, గాజులు ఉన్నాయి, నలభ నలపూసల దండ ఒక్కటే లేదు, తాడు నక్లీసు ఉంది, గాజులు తాడు నక్లీసు అన్నీ ఉన్నాయి. కానీ ఇంక పెట్టుకోవటానికి ఇంక మా వారు వ్యాపార రీత్యా బ్యాంకులో పెట్టేస్తూ ఉంటుంటారు, తీసుకొస్తూ ఉంటుంటారు. ఇక అందువలన నాకు పెట్టుకోవటానికి కూడా కుదరదు అనమాట. ముందు మనకు వ్యాపారం బాగుంటేనే కదండి ఏదైనా మనం ఏదైనా ఎలాంటివి ఏమైనా చేయించుకోవటానికి కుదిరిద్ది కదా. అందువలన ఇక వ్యాపారం కింద వాడుకుంటూ ఉంటుంటారు. ఇప్పుడైతే ప్రస్తుతం బ్యాంకులో ఉన్నాయి. ఓకేనా? ఓకే, క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఇంకా ముగ్గు తలస్నానం చేసి వచ్చేసి ఇక ముగ్గేసుకుంటున్నానండి. మాకు కొంచెం ఫంక్షన్లు తక్కువేనండి, పెద్దగా రావు. ఎప్పుడన్నా ఒకసారి వస్తేనే ఇంకా నేను వెళ్ళొస్తూ ఉంటుంటాను. ఇలాగే చిన్న చిన్న ఏమన్నా తగులుతున్నా కానీ ఇక వెళ్ళొస్తూ ఉంటుంటాను. ఇక ఇదిగోండి పైన మేడ మీద మొక్కలు తీసేసాను చెప్పా కదండి. ఇంకా అవి తీసుకొచ్చి ఇక కింద పెట్టేశాను అనమాట. కొన్ కొంత ప్లేస్ కావాలని చెప్పి ఖాళీ చేసాము. ఇంక ఇదిగోండి మొన్న ఒకసారి చూపించా కదా, ఇంక ఇది రెండో అచ్చు అనమాట. రెండో అచ్చుకి ఇలా ఒళ్ళు వేస్తున్నారు మా వారు. ఇంకా అవన్నీ ఇక ఒళ్ళు వేసుకుంటా కూర్చుంటున్నారు అనమాట. ఇదిగోండి బుజ్జిగాడు వచ్చాడు. ఈ బుజ్జిగాడు రావట్లేదండి వాడు, ఎందుకన్నా మరి ఏమో రావట్లేదు. కుక్కలు తరిమేసినాయండి, లేకపోతే మా ఇంటి వెనకమాలే ఉంటుంది అనమాట ఈ బుజ్జిగాడు. ఇక ఎప్పుడన్నా ఒకసారి వస్తుందన్నమాట, మూడు రోజులకు ఒకసారి వాడికి రావాలనిపిస్తేనే వస్తుందండి. ఎటో అటువైపు కాలనీలోకి వెళ్ళిపోయాడు అనుకుంటా వీడు. ఇక ఇలా వచ్చినప్పుడల్లా అన్నం వేస్తున్నానండి. ఇంక ఇదిగోండి ఇక మావారు అంతకుముందు వీడియోలో కూడా చూపించా కదా మాకు వ్యాపారం ఉందని, వాటికి సంబంధించినవి అనమాట ఇవి. ఇవి లేకుండా మాకు క్లాత్ తయారవదనమాట, ఇలా వేసుకోవాలన్నమాట. ఇంకా అవన్నీ మా వారే చేసుకుంటారండి, ఓన్గానే చేసుకుంటారు. ఇక నేను కూడా రెడీ అయ్యి ఉండాను కదా, ఇంకా మా వారు చేసుకుంటా ఉంటే చిన్న క్లిప్పింగ్ తీసుకున్నాను. ఇంక ఇదిగోండి వీడికి అన్నం వేసానండి, పెరుగన్నం. ఇంకా ఆ రోజు తిని వెళ్ళటమేనండి, ఇక మళ్ళీ రాలేదు. వాడి మీదే పీకుతుందనమాట, అలవాటు అయ్యాడు కదండి, ఇక వాడి మీదే పీకుతుంది. ఏందా పాపం ఎటు వెళ్ళిపోయాడో ఏమిటో అని నేను ఎంత బాధపడుతున్నాను. ఏదైనా అంతేనండి, అలవాటు అయిందంటే మనము ఏది తట్టుకోలేమన్నమాట. నేనైతే అంతేనండి. నేను అందుకే మా మా పప్పి చనిపోయినా కూడా మా వారు తీసుకొస్తానన్నారండి, ఇంకొక పిల్లని తీసుకొస్తాను, విజయవాడ వెళ్ళి తీసుకొస్తానన్నారండి. ఇంకా ఎందుకులే, ఎందుకు వచ్చింది, మనం అసలే వాడు మా పప్పీని దాదాపు పదమూడు సంవత్సరాలు సారీ తొమ్మిది సంవత్సరాల దాకా పెంచానండి. తొమ్మిది సంవత్సరాలు పదో సంవత్సరంలో చనిపోయిందనమాట. అంటే నా దగ్గరికి వచ్చాకనమాట. తొమ్మిది సంవత్సరాలు నా చేతి మీద పెరిగిందండి. ఇక పదో సంవత్సరంలో వచ్చేటప్పటికి వాడికి ఆరోగ్యం దెబ్బతిని, అంటే ఆడదేలేండి, గర్భసంచి ప్రాబ్లం వచ్చి చనిపోయిందనమాట. ఇక ఎందుకులే వద్దు, ఇంకా అదే దిగులుగా ఉండి నేను కోలుకోలేకపోతున్నాను, నాకొద్దు, తీసుకురావద్దులే అని చెప్పాను అంటేను ఇక మా వారు తీసుకురాలేదనమాట. ఇంక ఇదిగోండి ఇక రెడీ అయ్యి అవ్వాలండి. ముందు దోశలు వేసుకొని తిందాము, ఇప్పటికే చాలా టైం అయిపోతుంది, తొమ్మిది ఏమైందండి టైము. ఇక రెడీ అవ్వాలి అని చెప్పి ఇక ముందు దోశలు వేసుకొని తినేసాము తలా ఒక రెండు. మా బుడ్డది రెడీ అయ్యి మీ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పమ్మా అంటే ఎంత సిగ్గో, రెడీ అవ్వాలంటే ఎంత సిగ్గో, బిడిం బిడింగా బెరుకు బెరుగ్గా ఉంటుందన్నమాట మేడం గారు, మా మనవరాలు. ఇక ఇదిగోండి ఇంక నేను ఈ శారీ కట్టుకున్నాను, చూపించా కదా. పౌట్ చెంగు కూడా ఆల్ ఓవర్ అనమాట. పౌట్ చెంగు ఆల్ ఓవర్ వచ్చింది. ఇంకా అలాగే వేసు వేసుకున్నాను, వేపించారు మా వారు కమ్మి, పౌట్ చెంగు కమ్మి అలా ఉంటుంది అనమాట. నా చీరలన్నీ ఇవేనండి. మనం మెయింటెనెన్స్లోనే పట్టు చీర వాడకం అనేది ఉంటుందండి. మనం ఎంతైతే మనం మెయింటెనెన్స్ చేసుకుంటామో అంత బాగా మన్నికగా పనిచేస్తాయండి పట్టు చీరలు. అయితే మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కట్టుకోవాలన్నా కూడా అసలు కాటన్ లాగా, కాటన్ ఒకటి పట్టు ఒకటి, ఈ రెండు ఎంత దూరమైనా మనం జర్నీ చేయగలుగుతాము. అంత హాయిగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, బరువు ఉండదు. ఒకటే గుర్తు, ప్యూర్ పట్టు అంటే వెయిట్ ఉండదు. అది మీకు అర్థం అవ్వాలంటే ఒకే ఒక్క పాయింట్లో అర్థం అవ్వాలంటే పట్టు చీర జరీ బరువు తప్ప మీకు అసలు వెయిట్ అనేది తెలియదు అనమాట. అదే క్లారిటీ ఉంటుంది మనకి. క్లా క్లారిటీ కావాలంటే అదే మనకు గుర్తు. హాయిగా ఉంటుందండి అసలు ఎంత దూరమైనా. అసలు ఆ రోజు అలా మంగారుగా ఉందా, అమ్మో అసలు ఎండ ఏ రకంగా కాసిందో, ఎంత తీవ్రంగా కాసిందో ఎండ అక్కడికి ఫంక్షన్లో తట్టుకోలేకపోయాం అసలు ఆ ఎండని. భయంకరమైన ఎండ కాసింది. చూడటానికి పొద్దున పూట మంగారుగా ఉంది, అమ్మయ్య చల్లగా ఉంటుందిలే, ఇంతవరకు వర్షాలు లేవు, ఇప్పుడన్నా చల్లగా చల్లబడిద్దేమో అని అనుకున్నామండి. కానీ తీట తీసిందనమాట ఎండ. ఇక ఇదిగోండి వన్ గ్రామ్ గోల్డ్ అని చెప్పా కదా, నా దగ్గర చాలా కలెక్షన్ ఉంటుందండి. ఒకరోజు చూపిస్తాలేండి మీకు. నా దగ్గర నలపసల దండలు రకరకాలుగా ఉంటాయి, అవి కూడా చూపిస్తాలేండి రాబోయే వీడియోస్లో. ఇంకా అదిగోండి ఆ దండ వేసుకొని ఇక దానికి సింపుల్గా నలపసల దండ నెక్కు వరకు ఉంటుంది కదా, ఇంకా అది వేసుకున్నాను అనమాట మెడలో. ఇంకా అదిగోండి టోటల్గా నేను అలా రెడీ అయ్యానండి.
ఉంగరాలు రెండు ఉన్నాయి నాకు, ఇంకా అవి కూడా పెట్టుకొని ఇంక రెడీ అయ్యాను. ఎప్పుడన్నా పెట్టుకుంటానండి, విడిగా కూడా అసలు పెట్టుకోను నేను. గోల్డ్ ఉన్నా కానీ పెట్టుకోవటం అలవాట్లేదు కదా, ఎందుకంటే మనం లేచిన కాడి నుంచి నేను మగ్గాలు నేసేదాన్ని అండి. ఇంకా ఆ అలవాటే ఇంకా ఇప్పుడు కూడా పోలేదన్నమాట. ఉన్నా కానీ పెట్టుకోను. ఈరోజు పెట్టుకున్నా, ఉంగరాలు ఉండయని కూడా గుర్తులేదు నాకైతే, నిజం చెబుతున్నా. ఏమన్నా పెద్ద పెద్ద ఫంక్షన్లు వచ్చినప్పుడేం పెట్టుకొని పోవాలి కదా, ఆహా అస్సలు గుర్తుండదు అనమాట, అలవాటు లేదు ముందు. ఏదో ఒక చీర కట్టుకోవటం, జల్లో పువ్వులు పెట్టుకోవటం, ఇంకా ఇలా ఏదో ఒకటి మెడలో నల్ల నలపసులు దండ వేసుకోవటం, ఇంక వెళ్ళిపోవటం, ఇంకా అట్లా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి కూడాను. ఇక అదే బారుకు వస్తుంది. ఇంక ఈరోజు ఉంగరాలు ఉండేవి కదా పెట్టుకుందాం అని చెప్పి తీసి పెట్టుకున్నాను అనమాట. ఈరోజు పెట్టుకున్నా, ఎప్పుడుకి ఐదు సంవత్సరాలకి. ఇంక ఇదిగోండి, ఇంక ఈ ఊరు వచ్చేసి ద్రోణాదులండి. మన షార్ట్ వీడియోలో చెప్పటం మర్చి గుర్తు రాలేదు నాకు. ఈ ఊరు పేరు పల్లెటూరు అనమాట. ఒంగోలు వెళ్ళే సైడ్లో లెఫ్ట్కి చేలాలి. ఈ ఊరు పేరు వచ్చేసి ద్రోణాదులు అనమాట. చిన్ని పల్లెటూరు అయితే చాలా బాగుందండి. పల్లెటూళ్ళు పట్టణాలకి పట్టుకొమ్మలని ఊరికే అన్నారా అండి? ఊరికే అనలేదు. అసలు పల్లెటూరు అయినా కానీ భలే ఉందండి, చాలా బాగుంది. గ్రామాలు ఎంత అందంగా ఉంటాయో అనిపించింది నాకైతే. పల్లెటూరులో ఏంటంటే పాడి పంటలు ఉంటాయి, ఆ పేడ వాసన, మట్టి వాసన, కమ్మని వాసన వస్తూ ఉంటుందండి. ఈ పట్టణాల్లో ఏంటండి అంత మురుగు వాసన తప్ప ఏముందండి, అసలు ఏం లేదు. అక్కడ ఆ బ్యాక్టీరియా కూడా అంతగా ప్రబలదనమాట. ఎందుకంటే పేడ, ఆవు పేడ, గేదె పేడలతో కళ్ళాపులు చల్లుతాం కదా మనం, అవే సగం బ్యాక్టీరియాని చంపేస్తాయండి. అదే పట్టణాలకి పల్లెలు పట్టుకొమ్మలని అనేది ఏ అసలు అంత మట్టి అంతా ఉన్నా కానీ ఆ అందమే వేరండి ఎలాగైనా కానీ. ఈ సిమెంట్ రోడ్లో ఏముందండి, ఒక చెంబు నీళ్ళు పోసి కడుగుతాం అంతే కదా. ఆ పల్లెటూళ్ళలో ఏంటంటే పేడ కల్లాపు జల్లి ఏం చక్కగా ముగ్గేసుకుంటే ఎంత బాగుంటాయోనండి వాకిళ్ళు. అసలు నాకైతే భలే. అసలు పోయినంత దూరం ఆటోలో వెళ్ళాము, పోయినంత దూరం అలాగే చేసుకుంటా చూసుకుంటా పోయానండి, ఎంత బాగుందో ఊరు. ఇంక ఇదిగోండి, ఇంకా ఫంక్షన్ బాగా మండపం ఇలా కట్టారనమాట. బా బాగా బా అంటే బాగా గ్రాండ్గానే చేశారండి వాళ్ళు. అంటే వాళ్ళిద్దరు అమ్మాయిలేనమాట ఆ పాపకి. ఇదిగోండి వైలెట్ కలర్ శారీ కట్టుకుంది కదా ఆ పాప వాళ్ళ పిల్లలు అనమాట. ఈ అమ్మాయి ఈ అమ్మాయి వాళ్ళిద్దరు పిల్లలిద్దరు. ఇక తాతగారు ఎటు జరుపు జరుపుతారు కదండి, ఇక అవన్నీ పదకొండు పల్లెలు అలా జరుపుతారు కదా, ఇంకా అవన్నీ జరుపుతున్నారనమాట. నేను ఒక చిన్న ఒక క్లారిటీ కోసం నేను ఏ ఫంక్షన్కి వెళ్ళాననేది మీకు తెలియాలి కదా, అందువలన నేను ఒక క్లారిటీ కోసం చిన్ని బిట్టు తీసుకున్నానండి. ఇంక వాళ్ళ మా చిన్నమ్మాయి రిలేటివ్సేనండి వీళ్ళందరూ కూడాను. ఇగోండి వీళ్ళందరూ కూడాను మా చిన్నమ్మాయి రిలేటివ్సే. ఇంక ఈ అమ్మాయి ఏమో మా వాళ్ళ పెద్ద మావయ్య కూతురు, వెనకాల అమ్మాయి ఏమో మా మా అమ్మాయి చిన్న ఆడబిడ్డ అనమాట. మా అమ్మాయి మీకు హాయ్ చెప్తుంది కదా మా అమ్మాయి. ఆ పక్కన ఉన్న అమ్మాయి మా మా అమ్మాయి వాళ్ళ చిన్న ఆడబిడ్డ. అంటే ఇప్పుడు ఫంక్షన్ జరుగుతుంది కదా ఆ అమ్మాయి చెల్లెలు అనమాట, ఆ మనవరాలుగా అని చెప్పే కదా.
ఇదిగోండి మా ఏప్రాలు, ఏమేమో మా పెద్ద ఏప్రాలు అనమాట. అంటే మా తోడుకో మా ఏప్రాలు ఉంది కదా, వాళ్ళ తో పెద్ద తోడుకోళ్ళు అనమాట. ఇక వీళ్ళందరూ అందరూ వాళ్ళ బంధువులేనండి, ఎవరు బయట వాళ్ళంటే ఎవ్వరూ లేరు, ఒక్కళ్ళు కూడా లేరు. మొత్తం వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవరాళ్ళు, మనవాళ్ళు, వాళ్ళందరూ అనమాట. ఇక ఇదిగోండి పక్కన ఫంక్షన్ జరుగుతూ ఉంది. ఇంక మేము ముచ్చటేసుకొని కూర్చున్నాం అనమాట. ఇక అందరం కూర్చొని పిచ్చాపాటి ఉంటుంది కదా, అది ఇది గోంగూర గుదిగర అవన్నీ ఉంటాయి కదా, ఇక అవన్నీ మాట్లాడుకుంటా చిన్న క్లిప్పింగ్ తీసుకున్నానండి. ఓ పక్కనేమో రా పక్కన రామాలయం గుడి ఉందండి, అక్కడ క్లిప్పింగ్ తీసుకోవటం మర్చిపోయాను. అది కాక అంతా సిట్టింగ్ ఏర్పాటు చేశారనమాట. బఫే సిస్టమ్ అయినట్టయితే కొంచెం ఫ్రీగా ఏమన్నా ఉండేదేమో. సిట్టింగ్ ఏర్పాటు చేసేటప్పటికి కొంచెం గందరగోళంగా ఉంది, ఇంకా అక్కడ వీడియో తీసుకోవడానికి కుదరలేదు. ఇంకా అందుకని ఆ క్లిప్పింగ్ ఒకటే మిస్ అయిందనమాట. ఇక అన్నీ కవర్ చేసుకున్నానండి నేనైతే కొంచెం కొంచెంగా మీకు క్లారిటీ కోసం. ఇంక ఇదిగోండి మా అమ్మాయి వాళ్ళ బావ కూతురు అల్లుడు అనమాట, మీకు హాయ్ చెప్తున్నారు. ఇక ఇదిగోండి అంతా భోంచేసి ఇంకింటికి వచ్చానండి. చిన్న వీడియోనే పెడుతున్నాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. అసలు వ్యూస్ తగ్గిపోయినాయండి, నేను టైం మార్చడానికి తగ్గిపోయినాయో, అసలు వీడియోసే వెళ్ళటం లేదో, అసలు చూడటమే చూడటం లేదో, ఏది ఏమైనా నా ప్రయత్నం నేను చేయాలి చేస్తున్నాను, నా కష్టమేందో నేను చేస్తున్నాను. ఇక అంతా అమ్మదయ్య, దుర్గమ్మ తల్లిదయ్య. ఇంకా నన్ను ముందుకు నడిపించాలన్నా ఇంకా అమ్మవారే, ఇంకా అమ్మవారు ఎటు నడిపిస్తే అటు వెళ్ళిపోవటం. ఇంక ఇదిగోండి గిఫ్ట్ కింద ఈ బాక్స్ ఇచ్చారు. ఆ పెట్టె మీద ఏ బాక్స్ కలర్ అయితే ఉందో ఇంకా అదే వచ్చిందనమాట పెట్టెలో. నా ఒక్కదానికే వచ్చిందంట అండి ఈ కలరు, వేరే అందరికీ బిస్కెట్ కలర్ వచ్చిందంట, గంధపొడి కలర్ అంటాం కదా, అలా వచ్చినాయి అంట అందరికీ. ఇక నా ఒక్కదానికే ఈ రత్నావళి కలర్ వచ్చిందనమాట. ఇక అన్నీ ఆ బాక్స్లో ఏంటంటే ఇంకా స్వీట్ కింద పీస్ మిఠాయి ఇచ్చారు. స్వీ ఆ పీస్ మిఠాయి అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా అంటే చాలా ఇష్టం. ఇంక ఇదిగోండి ఇక చిమ్మిలి అంటాం కదా మనం, ఇక చిమ్మిలి, బొట్టు బిళ్ళల ప్యాకెటు, అలాగే ఇంకొక రబ్బర్ బ్యాండు, అలాగే ఆకు వక్క పసుపు కుంకుమ తాంబూలం ఇంకా అవన్నీ వేశారండి. ఇంకా అదిగోండి జడల ఆ సైడు వాళ్ళ ఊరి సైడు పల్లెటూరు కదండి, ఇక వాళ్ళ సైడు అలా వేస్తారట్టుకుంటా. ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్ ఒకటి, ఆకు వక్క బత్తకాయ వేసారనమాట కాయి. అదిగోండి ఇంకా అవన్నీ వేశారండి బాక్స్లో. మా సైడ్ ఇలాగే చేస్తారండి, మీ సైడ్ ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ వీడియోని లైక్ చేయండి, లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రీచ్ అయిద్దంట. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
ఓకేనా? కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చింది. అలాగే ఒక వీడియో ఏమటా ఒకటి ఫ్రెష్ వీడియోలు చేసుకుంటానే వస్తున్నానండి, ఎప్పుడెప్పుడో కాదు ఫ్రెష్ వీడియోలో నేను. ఇంక ఇదేమో ఈ బాక్స్ వచ్చేసి శ్రీమంతం, మాకు లోకల్లో మాకు ఇంటి దగ్గర శ్రీమంతం జరిగింది, ఆ ఫంక్షన్లో ఇచ్చారనమాట ఈ బాక్సు. ఈ రెండు వచ్చినాయండి ఈ మధ్యకాలంలో. చెప్తున్నా కదండి, నా మాకు రావటం తక్కువ ఫంక్షన్స్, ఇక వచ్చినప్పుడు ఇంక ఇలా మంచి మంచి గిఫ్ట్లే వస్ ఇస్తున్నారనమాట. మా సైడ్ ఎలాగే ఇస్తారండి, మీ సైడ్ ఎలా వేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాగే చేస్తారా, ఇంకా బాగా చేస్తారా అనేది కూడా కామెంట్ చేయండి. నమస్తే అండి.